గెలుస్తున్నది ఎక్కువగా. ఇది కొన్ని సీట్లు ఇప్పుడే కదా బండారు దత్తాత్రేయ, నరేంద్ర వీళ్ళందరూ గెలుస్తూ వచ్చింది.
హ్మ్. అవునవును. హ్మ్.
కానీ ఎక్కడైతే పాత బస్తీలో హిందువులు పోలరైజ్ అయ్యి ఓట్లేసేవాళ్ళు బీజేపీ, హిందువుల ఓట్లు తీసుకెళ్లి వేరే నియోజకవర్గాలు కలిపేశాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే నియోజకవర్గాల్లో ముస్లింలను కూడా తీసుకొచ్చి దీంట్లో కలిపేశాడు రాజశేఖర రెడ్డి. అప్పుడు చేతిలో కింద వాళ్ళే పైన వాళ్ళే కదా.
హ్మ్. అవును. హ్మ్.
అప్పటి నుంచి అసదుద్దీన్ ఓవైసీ పార్లమెంట్కి మస్టు, 7 అసెంబ్లీ సీట్లు మస్ట్. నువ్వు ఏం జరిగినా సరే బ్రహ్మ ప్రళయం వచ్చినా వాళ్ళే గెలుస్తారు.
హ్మ్.
అట్లాగా అదే కాకుండా తెలుగుదేశానికి బలమైనటువంటి సీట్లు ఒక దేవినేని రమణ సొంత నియోజకవర్గం నందిగామ బలమైన నియోజకవర్గం, కంటిన్యూగా తెలుగుదేశం గెలుస్తూ వస్తుంది.
హ్మ్.
వసంత నాగేశ్వరరావు వల్లే కాలే, దాన్ని తీసుకెళ్లి ఎస్సీ రిజర్వ్ చేశారు.
హ్మ్. హ్మ్.
గుంటూరు దగ్గర పత్తిపాడు కమ్మ సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి ఫైనాన్షియల్ శక్తి అక్కడ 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 తీసేశారు, దాన్ని తీసుకొచ్చి ఎస్సీ చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అదే అప్పుడు సుచరిత వీళ్ళు గెలిచింది అక్కడే కదా.
హ్మ్. హ్మ్.
అట్లాగా తెలుగుదేశం నాయకులు బలమైన నియోజకవర్గాలన్నీ ఎస్సీ రిజర్వ్ చేశారు, చేసేసి వీళ్ళకి లేకుండా చేశారు.
హ్మ్. అవును.
అట్లాగే రేపు ఇవాళ దేశంలోని అతిపెద్ద ప్రాంతాలన్నీ వీళ్ళ చేతిలో ఉన్నాయి, అనేక రాష్ట్రాలు, కేంద్రంలోని వీళ్ళే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఏం చేస్తారు, వీళ్ళకి ఓట్లు పడే విధంగా నియోజకవర్గాల్ని రీఆర్గనైజ్ చేస్తారు,
హ్మ్.
రీఆర్గనైజ్ చేసేస్తారు అట్లాగా.
హుహు.
అలాగే ప్రత్యర్థులకు బలంగా గెలిచే సీట్లని డివైడ్ చేసేస్తారు,
హ్మ్. హుహు. హ్మ్.
అంతే కదా.